Hi friends, welcome to my channel. ఈరోజు మన టాపిక్ ఏంటంటే వైఎస్ఆర్ చేయూతకు సంబంధించి నాలుగో విడత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది ఆ యొక్క మహిళలకైతే కనుక జమ అయితే చేయడం జరుగుతుంది. సో మనకు ఈ రోజు నుంచి అయితే కనుక డబ్బులు అయితే కనుక జమ అయితే అవడం జరుగుతుంది. సో మధ్యలో ఏంటంటే మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అమల్లో ఉండటం వల్ల ఎక్కువ మందికి పేమెంట్స్ అనేది అయితే కనుక జమ అయితే కావట్లేదు. సో పేమెంట్స్ ఎందుకు లేట్ అవుతుంది, అదేవిధంగా ఎప్పట్లో ఈ డబ్బులు అనేది జమ చేస్తారు. ఇక అంతేకాకుండా మనకి ఈ రోజు కూడా ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి, ఏ ఏ ప్రాంతాల వారికి డబ్బులు విడుదల చేస్తున్నారు, దానికి సంబంధించిన పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది వీడియోలో అయితే తెలుసుకుందాము. వీడియోని అయితే స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. వీడియోలోని ఇన్ఫర్మేషన్ నచ్చినట్లయితే ఒక లైక్ చేయండి. చాలామంది వీడియోస్ చూస్తున్నారు కానీ లైక్ చేయట్లేదు. మీరు ఎన్ని లైక్స్ చేస్తే నాకు అంత సపోర్టివ్గా ఉంటుంది. వీడియో కూడా ఎక్కువ మందికి రీచ్ అవ్వడం జరుగుతుంది. వీడియో యూస్ఫుల్ అనిపిస్తే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని రెగ్యులర్గా అయితే ఫాలో అవ్వండి. ఇక లేట్ చేయకుండా టాపిక్లకి అయితే వెళ్ళిపోదాము. సో చేయూతకు సంబంధించి నాలుగో విడత డబ్బులు అనేది ఆ యొక్క మహిళల బ్యాంక్ ఖాతాల్లోకి సో మార్చి ఏడవ తేదీన సీఎం జగన్మోహన్ రెడ్డి మనకు ఈ యొక్క ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ వర్గానికి చెందిన మహిళలకైతే కనుక పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల డబ్బులు అయితే జమ చేశారు. మొత్తంగా ఇరవై ఏడు లక్షల మందికి గాను మనకు దాదాపుగా ఐదు వేల అరవై కోట్లను అయితే కనుక విడుదల చేయడం జరిగింది. ఇప్పటికీ ఇంకా చాలా మందికి డబ్బులు అయితే జమ అయితే అవుతూ వస్తున్నాయన్నమాట. ఎందుకు ఇంత లేట్ అవుతుంది అనేది ఒకసారి చూసుకుంటే సో మనకు ముఖ్యంగా ఈ యొక్క డబ్బులు అనేది జమ కావడానికి దాదాపుగా నెల రోజుల టైం అయితే పడుతుంది. సో మనకు లాస్ట్ ఇయర్ కూడా అమ్మఒడి పథకం చూసుకుంటే కనుక మనకు నెల రోజుల పాటు అయితే జమ చేశారనమాట. అంటే మనకు నాలుగో విడతకు సంబంధించి అమ్మఒడి కూడా అయితే కనుక అప్పుడు పదమూడు వేల రూపాయలు అనేది రెండు విడతల్లో కూడా జమ చేయడం జరిగింది. సో తొమ్మిది వేలు ఒకసారి, నాలుగు వేలు ఒకసారి అలా అయితే జమ చేశారు. అప్పుడు దాదాపు నెల రోజులు అయితే టైం పట్టిందనమాట. సో ఎగ్జాంపుల్గా చెప్పడం జరిగింది. సో ఇప్పుడు కూడా మనకు చేయూత డబ్బులు అనేది దాదాపుగా మనకు నెల రోజుల పై అయితే టైం పడుతుంది అనమాట జమ అయితే అవ్వడానికి. ఇక అంతేకాకుండా మధ్యలో మనకు ఈ యొక్క ఎన్నికల కోడ్ అయితే వచ్చిందనమాట. సో ఎన్నికల కోడ్ అమల్లో ఉన్నప్పటికీ చేయూతకు సంబంధించిన డబ్బులు అనేది అయితే కనుక జమ అయితే అవుతాయని అయితే చెప్పారనమాట. సో అందుకే మనకు ఈ డబ్బులు అనేది జమ అవడానికి కొద్దిగా లేట్ అయితే అవుతుంది. సో ఎక్కువ మందికి అట్ ఏ టైం ఒకేసారి డబ్బులు అనేది అయితే జమ కాకుండా సో ఇన్స్టాల్మెంట్లలో విడతల వారీగా అయితే కనుక డబ్బులు అయితే జమ అయితే అవుతూ వస్తున్నాయి. సో ఇప్పటికీ చూసుకున్నా కూడా ఇంకా చాలా వరకు ట్వంటీ పర్సెంట్ వరకు మాత్రమే డబ్బులు అయితే జమ అయ్యాయి అనమాట. ఇంకా దాదాపుగా మనకు ఎయిటీ పర్సెంట్ వరకు జమ అయితే అవ్వాల్సి ఉందన్నమాట. ఇంకా మనకు గవర్నమెంట్ కూడా దీనికి సంబంధించి అఫీషియల్ అప్డేట్ అయితే ఏం అనౌన్స్మెంట్ చేయలేదు, ఇంకా ఎంతమందికి డబ్బులు జమ అయ్యాయి, ఇంకా ఎంతమందికి డబ్బులు జమ కావాలి అని చెప్పి. సో ఎందుకంటే ఎన్నికల కోడ్లు అమలు అమల్లో ఉన్నప్పుడు సో ఇట్లాంటివన్నీ అనౌన్స్మెంట్లు కానీ పథకాలకు సంబంధించిన అప్డేట్స్ కానీ ఏంటి కానీ చేయకూడదు అనమాట. సో అందువల్ల అయితే కనుక దానికి సంబంధించిన అప్డేట్స్ కూడా అయితే మనకు రావట్లేదు. సో ఇంకా డబ్బులు రాని వాళ్ళందరికీ మనకు ఈ యొక్క మార్చి ఎండింగ్ లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. ఈ రోజు నుంచి అంటే ఇప్పుడు బ్యాంక్ వర్కింగ్ డేస్ ఉంటాయి కాబట్టి మనకి ఈ రోజు నుంచి ఈ మంత్ ఎండింగ్ లోపు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుందన్నమాట. సో ఇంకా డబ్బులు జమ కాకపోయినా కూడా మీకు మళ్ళీ నెక్స్ట్ మంత్ ఏప్రిల్ ఫస్ట్ వీక్లో కూడా జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. మీరు ఏంటంటే మీ బ్యాంక్ అకౌంట్కు ఎన్పిసిఐ అనేది అయితే కనుక లింక్ చేసుకొని ఉండాలి. సో ఆల్రెడీ లింక్ చేసుకున్న వాళ్ళకైతే ఏం ప్రాబ్లం లేదు. సో లింక్ చేసుకోకపోతే మీకు డబ్బులు అనేది రావన్నమాట, అదొక రీజను. అంతేకాకుండా మీ బ్యాంక్ అకౌంట్ స్టేటస్ కూడా యాక్టివ్లో ఉండాలి. అంటే మీరు రెగ్యులర్గా బ్యాంక్ అకౌంట్ని అయితే యూజ్ చేయండి. ఎప్పుడో ఒక ఆరు నెలల కిందటో సంవత్సరం కిందటో యూజ్ చేస్తున్న అకౌంట్లు కాకుండా అప్పుడప్పుడు యూజ్ చేస్తుండండి. సో ఈ రకంగా యాక్టివ్లో ఉన్నట్లయితే డైరెక్ట్గా డబ్బులు జమ చేసిన వెంటనే మీకు ఎలాంటి అవంతరాలు లేకుండా డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. ఇక అంతేకాకుండా ఈ రోజు కూడా మనకు ఏ ఏ జిల్లాల వారికి, ఏ ఏ మండలాల వారికి, ఏ ఏ గ్రామాల వారికి డబ్బులు పంపిణీ చేస్తున్నారు, దానికి సంబంధించిన ఇన్ఫర్మేషన్ అనేది అయితే తెలుసుకుందాము. సో స్క్రీన్ మీద అయితే చూసుకోవచ్చు అనమాట. మనకు అన్నమయ్య జిల్లా మదనపల్లికి సంబంధించి కలికిరి మహిళలకైతే చేయూత చెక్కులను పంపిణీ చేశారు. సో ఇప్పుడు ఈ వీడియోలో చెప్పేటి ఏంటంటే మార్చి పన్నెండో తేదీన చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు చేయడం జరిగింది. ఆ యొక్క చెక్కుల పంపిణీ చేసి ఉంటే ఇప్పటికే మీకు డబ్బులు అయితే జమ అయితే అయ్యి ఉంటాయి. ఒకసారి మీ బ్యాంక్ అకౌంట్స్ అయితే కనుక చెక్ చేసుకోండి. అంటే ఎన్నికల కోడ్ రావడానికి ముందే ఈ యొక్క చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ చేశారనమాట. అవన్నీ ఒకసారి అయితే తెలుసుకుందాము. తర్వాత మనకు అన్నమయ్య జిల్లా మదనపల్లికి సంబంధించి నిమ్మనపల్లిలో కూడా మహిళలకు ఆ యొక్క చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత వైఎస్ఆర్ కడప ప్రొద్దుటూరుకు సంబంధించి మైదుకూరు మహిళలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత వైఎస్ఆర్ కడపకు సంబంధించి వల్లూరు, కమలాపురం, వీరపునాయనపల్లి ఈ మూడు ప్రాంతాల మహిళలకు కూడా చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చెక్కులను అందజేశారు. ఇక విజయనగరంకు సంబంధించి విజయనగరం భోగాపురంలోని మహిళలకు కూడా చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక తర్వాత మనకు విజయనగరం బొబ్బిలికి సంబంధించి మెంటాడలో కూడా అయితే కనుక మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత విజయనగరంకు సంబంధించి శృంగవరపు కోటలో కూడా మహిళలకు ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాన్ని అయితే నిర్వహించడం జరిగింది. ఇక కర్నూలు ఎమ్మిగనూరుకు సంబంధించి తుగ్గలిలో కూడా అయితే మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక కర్నూలు ఎమ్మిగనూరుకు సంబంధించి పత్తికొండలో కూడా మహిళలకు ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చేయూత చెక్కులను అయితే పంపిణీ చేయడం జరిగింది. ఇక తర్వాత కర్నూలు ఎమ్మిగనూరుకు సంబంధించి గోనెగండ్లలో కూడా మహిళలకు ఈ యొక్క చెక్కుల పంపిణీ కార్యక్రమం అయితే కనుక నిర్వహించడం జరిగింది. ఇవన్నీ మార్చి పన్నెండో తేదీ నిర్వహించిన చేయూత చెక్కుల పంపిణీ కార్యక్రమాలు అనమాట. సో మీకు ఆల్రెడీ ఎన్నికలు కూడా రావడానికి ముందే ప్రారంభించారు కాబట్టి ఈ టైంకి మీకు డబ్బులు జమ అయ్యి ఉండవచ్చు. ఒకవేళ జమ కాకపోయినా కూడా మీకు ఇవంతా ఎండింగ్లో జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. తర్వాత కర్నూలు జిల్లాకు సంబంధించి కర్నూలు సిటీలో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత కర్నూలు జిల్లా కోడుమూరుకు సంబంధించి కర్నూలు సిటీలో అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. తర్వాత కర్నూలు జిల్లాకు సంబంధించి మనకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక ఆ తర్వాత మనకు గుంటూరు మంగళగిరికి సంబంధించి ఫిరంగిపురంలో కూడా మనకు ఫిరంగిపురము, మేడికొండూరులో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత గుంటూరు మంగళగిరికి సంబంధించి తాడేపల్లి రూరల్లో కూడా అయితే మహిళలకు చేయూత చెక్కులను అయితే అందజేశారు. ఇక తర్వాత మనకు చిత్తూరుకు సంబంధించి నగరి, కార్వేటి నగరం, శ్రీరంగరాజపురం, వెదురుకుప్పం, అదేవిధంగా గంగాధర నెల్లూరు ఈ ప్రాంతం వాళ్ళకు కూడా అయితే కనుక ఆ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చేయూత చెక్కులు పంపిణీ కార్యక్రమాలు అయితే కనుక చేయడం జరిగింది. ఇక తర్వాత చిత్తూరుకు సంబంధించి బరాల బరాల ఈ ప్రాంతం మహిళలకు కూడా అయితే కనుక చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక చిత్తూరు పాలసముద్రంకు సంబంధించి ఆ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయలు అనేది మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత చూసుకుంటే కనుక మనకు చిత్తూరు సంబంధించి గుడిపాలలో కూడా అయితే కనుక మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేశారు. ఇక తర్వాత అనంతపురం తాడిపత్రికి సంబంధించి మహిళలకు చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత అనంతపురం తాడిపత్రికి సంబంధించి తాడిపత్రి రూరల్ యాడికిలో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది.
ఇక తర్వాత అనంతపురం తాడిపత్రికి సంబంధించి గుంతకల్లు టౌన్లో కూడా అయితే కనుక మహిళలకు ఈ యొక్క పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చేయూత చెక్కులను అయితే అందజేయడం జరిగింది. ఇక అదేవిధంగా మనకు అనంతపురం రాయదుర్గంకు సంబంధించి విడపనకల్లు ఉరవకొండలో మహిళలకు పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చేయూత చెక్కులను అయితే కనుక అందజేయడం జరిగింది. ఇక తర్వాత వచ్చేసి మనకు అనంతపురం జిల్లాకు సంబంధించి రాప్తాడులో కూడా మహిళలకు చేయూత చెక్కులను అయితే కనుక పంపిణీ చేయడం జరిగింది. సో ఇప్పుడు చెప్పినటన్నీ మార్చి పన్నెండవ తేదీన మనకు ఈ యొక్క వైఎస్ఆర్ చేయూత వారోత్సవాల్లో భాగంగా చేయూత పద్దెనిమిది వేల ఏడు వందల యాభై రూపాయల చెక్కులను అయితే కనుక పంపిణీ చేశారనమాట. సో ఇవన్నీ చెక్కులు కొంతమంది ఏం చెప్పారంటే మనకు చేయూత చెక్కులు పంపిణీ చేసిన తర్వాత డబ్బులు అయితే జమ అయ్యాయని చెప్పారు. మరికొందరు ర్యాండమ్గా మాకు చేయూత చెక్కులు పంపిణీ చేయనప్పటికీ డబ్బులు జమ అయ్యాయని చెప్తున్నారు. అందువల్ల ఒకసారి ఈ వీడియోలో చెప్పిన వాటిని ప్రాంతాల వల్ల అయితే కనుక చెక్ చేసుకోండి, మీకు డబ్బులు అయితే ర్యాండమ్గా వచ్చిండొచ్చు. డబ్బులు కూడా మనకు ట్రెజరీ నుంచి విడుదల చేస్తున్నారు. అది కూడా మనకు కార్పొరేషన్ల ద్వారా ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్పొరేషన్ల ద్వారా విడుదల చేస్తున్నారు. అదేవిధంగా మనకు ఒక పదివేల మందికి గాను పదిహేను వేల మందికి గాను ఒక బిల్ అయితే పెట్టడం జరుగుతుందన్నమాట. ఆ బిల్లులో ఉండే వాళ్ళందరికీ అది శాంక్షన్ అయ్యి అప్రూవ్ అయిన వెంటనే ఒకే టైం అందరికీ డబ్బులు అయితే ర్యాండమ్గా పడిపోతాయి అన్నమాట. సో కొంతమందికి ఏంటంటే ఆ పేమెంట్ అనేది అయితే కనుక ఫెయిల్ అవ్వడము లేకపోతే హోల్డ్లో పట్టడము ఉండటం వల్ల అయితే కనుక పేమెంట్ అనేది రావట్లేదు. మరికొందరికి ఈ యొక్క బ్యాంకుకు ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకోకపోవడం వల్ల అయితే కనుక డబ్బులు అనేది అయితే జమ కావట్లేదు. సో మొత్తంగా మనకు అర్హత ఉండి మీరు ఈకేవైసీ చేసుకొని అదేవిధంగా మీ బ్యాంక్ అకౌంట్కి ఎన్పిసిఐ అనేది లింక్ చేసుకుంటే లేట్గా అయినా కానీ మీకు డబ్బులు అయితే జమ అయితే అవ్వడం జరుగుతుంది. దీనికి సంబంధించి ఇంకా ఎలక్షన్ కమిషన్ కూడా అయితే కనుక ఎలాంటి అభ్యంతరం అయితే ఇంకా చెప్పలేదు. అదేవిధంగా ఏపీ గవర్నమెంట్ కూడా మనకు ఇంకా అఫీషియల్ అనౌన్స్మెంట్ అయితే చేయలేదన్నమాట. సో మీకు ఈ వీక్ ఎండింగ్లో అయినా కానీ నెక్స్ట్ వీక్లో అయినా కానీ డబ్బులు జమ అయ్యే అవకాశం అయితే ఉంటుంది. సో దానికి సంబంధించి ఏ చిన్న అప్డేట్ వచ్చినా సరే నేను మన ఛానల్ తప్పకుండా అయితే పోస్ట్ చేస్తాను. అప్డేట్స్ మిస్ కాకుండా ఉండాలంటే ఛానల్ని సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి.